హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAను మాట్లాడుతున్నాను. శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర పార్ట్ ట్వెల్వ్ వాత్సల్య మధురభావ దివ్యానుభవాలు చెప్తున్నాను ఈరోజు. ఎవరి శాసనాధీనమైన వాయువు వీయువు వీస్తుందో, మేఘం వర్షిస్తుందో, సూర్యుడు ప్రకాశిస్తాడో, మృత్యువు ప్రాణులను కబళిస్తుందో అట్టి సర్వేశ్వరుడు భక్తవత్సలుడే కాక భక్త పరాధీనుడని మహాభక్తుల చరిత్రలు చాటి చెబుతున్నవి. అట్టి భగవంతుని అవతారాల్లో ఉత్తమ గణ్యుడైన శ్రీరామ శ్రీరామచంద్రుని తన వత్సగా భావించి శ్రీరామకృష్ణులు పొందిన నిరుపమాన దివ్యానుభవాలు ప్రేమ మహత్యాన్ని చాటుతూ దివ్యావేశజనకమై అలరారుతున్నవి. ఇంచుమించు పద్దెనిమిది వందల అరవై నాలుగో సంవత్సరంలో దక్షిణేశ్వరానికి వచ్చిన జటాధారి అనే సాధు సత్తముడు రామభక్తాగ్రేసరుడు. అతడి భగవద్భక్తి ప్రవృత్తులు నిరు నిరుపమానాలని శ్రీరామకృష్ణులు వచించేవారు. రామలాల లేక బాలరామచంద్రుడు అతడి ఇష్టదైవం. సదా తన వద్ద ఉంచుకునే రామలాల అనే ముద్దులొలికే ఒక చిన్న లోహ విగ్రహాన అతడు రాముని ఉపాసించేవాడు. రామలాల సంసేవనే రామలాల సంసేవనమే అతడి ఏకైక వృత్తి. అదే అతడి చిత్తవృత్తి. రామలాలను అతడు రామలాలను అతడు పాలిస్తాడు, లాలిస్తాడు, అతనితో క్రీడిస్తాడు. ఈ విధంగా బాలరామచంద్రుని నిరంతర సాక్షాత్కారం అతడికి సిద్ధించింది. తమ కులదైవమైన రఘువీర అర్చనలో బాల్యంలోనే తన్మయత పొందసాగిన శ్రీరామకృష్ణులు జటాధారి రామసేవాది దివ్యానుభవాలకు స్వయంగా ముగ్ధులవసాగారు. ఆ చిరకాలంలోనే ఇద్దరి మధ్య పరమ ఆప్త సంబంధం అమరింది. జటాధారి వల్ల శ్రీరామకృష్ణులు రామ మంత్రోపదేశం పొందారు. రామలాల ప్రతిరూపంలోనే కాక అప్రతిమానమైన నిజస్వరూపంలో శ్రీరామకృష్ణులకు పూర్తిగా వశవర్తి ఎలా అయినాడో ఆ మనోహర వృత్తాంతం ఆయన పలుకుల్లోనే విందాం. ఆ బాలాజీ రామలాలను చిరకాలం సేవించారు. సదా వెంట ఉంచుకునేవాడు. భిక్షాటన సమయంలో ప్రాప్తించిన దాన్ని వండి నివేదించేవాడు. అంతేకాదు, రామ్లాలా తినటము, ఫలానా వస్తువు కావాలని కోరటము, విహారానికి వెళ్తాననో మరెందుకో గారాలు పోవటము బాబాజీతో అహర్నిశలు కూర్చుని రామ్లాలను అవలోకించేవాణ్ణి. నానాటికి రామ్లాలాకు నా పట్ల ప్రీతి అధికమైసాగింది. బాబాజీతో నేను ఉన్నంతసేపు రామ్లాలా తన క్రీడా వినోదాలలో హాయిగా ఉండేవాడు. కానీ నేను నా గదిలోకి మరలగానే అతడు నన్ను వెంబడించేవాడు. రావద్దని ఎంత చెప్పినా వినడు. మొదట్లో ఇది నా భ్రాంతి మొదట్లో ఇది నా భ్రాంతి ఏమో అనుకున్నాను. అంతకాలంగా అపార ప్రేమానురాగాలతో తనను సేవిస్తూ వచ్చిన అతడి అతడి మీద కంటే నా మీద ఎక్కువ ప్రీతి ఉంటుందా? కానీ ప్రతిరోజు ఇదే దృశ్యం, ఇదే అనుభవం అయినప్పుడు భ్రాంతి అనడం ఎలా? శిష్యులను ఉద్దేశిస్తూ మిమ్మల్ని అందరినీ ఇప్పుడు ఎలా చూస్తున్నాడో అట్లే రామ్లాలాను కూడా చూసేవాడను. ఒకప్పుడు అతడు నా ముందు ముచ్చటగా నృత్యం చేసేవాడు. మరొకసారి నా భుజాల మీద కురికేవాడు. ఇంకోసారి ఎత్తుకోమని పట్టుపట్టేవాడు. ఒక్కో సమయంలో తొడపై కూర్చోబెట్టుకునేవాడును. కానీ అక్కడ ఉంటాడా? ఎండలో వనంలోకి పరిగెత్తేవాడు. ముళ్ళ పొదల్లో పువ్వుల పువ్వులు పువ్వులు కోసేవాడు. ముళ్ళ పొదల్లో పువ్వులు కోసేవాడు. గంగానదిలోకి పరిగెత్తేవాడు. వద్దురా నాయనా, ఎండలో పరిగెత్తకు, కాళ్ళు బొబ్బలెక్కుతాయి, అంతగా నీళ్ళలో నానకు, జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది అని ఎంత చెప్పినా వినేవాడు కాదు. తామర రేకులను పోలిన సుందర నేత్రాలతో కూడిన తన దృష్టిని నాపై నిలిపి పకపక నవ్వేవాడు. తన కను కొంటె చేష్టలు మరింతగా సాగించేవాడు. వలయాకారంగా మూతి ముడిచేవాడు. మరోసారి వెక్కిరించేవాడు. అప్పుడు నిజానికి కోపంగానే ఓరి ధూర్తుడా, ఉండు, ఒళ్ళు చితక్కొడతాను అంటూ కేకలు వేసేవాడును. ఎండ నుంచో నీటి నుంచో ఇవతలకు లాగి గదిలో ఆడుకోమని రకరకాల ఆట బొమ్మలు ఇచ్చి బుజ్జగించేవాడును. ఎప్పుడైనా అదుపు చేయటం సాధ్యం కానప్పుడు ఒకటి రెండు లెంపకాయలు వేసేవాణ్ణి. అప్పుడతడు పెదవులు కంపింప కన్నీరొలక వెక్కి వెక్కి ఏడ్చి నా కేసి చూ చూసేవాడు. ఆహా, అతన్ని అలా శిక్షించినందుకు నేనెంత వేదన చెందినవాడునో కదా! అప్పుడు అతన్ని ఒడిలో కూ చేర్చుకుని ఓద ఓదార్చేవాడను. ఇవన్నీ వాస్తవంగా జరిగినవి. ఒకరోజు రామలాలా పట్టుపట్టి నాతో కూడా స్నానానికి వచ్చాడు. కానీ నీళ్ల నుంచి ఇవతలకు రాకున్నాడు. ఎంత చెప్పినా వినకున్నాడు. చివరికి ప్రాణం విసిగి నీళ్లలో గట్టిగా అదిమిపట్టి, ఏది ఇప్పుడు నీళ్ళలో నీ నీ ఇష్టం వచ్చినంతసేపు ఉండు అన్నాను. పాపం ఆ పిల్లవాడు నీళ్లలో ఊపిరి ఆడక గిజగిజ కొట్టుకోసాగాడు. పశ్చాత్తాప పశ్చాత్తాపపడి ఎత్తుకుని బుజ్జగించాను. మరో సందర్భంలో కూడా ఎలా నొచ్చుకుని ఎంతగానో విలపించానో కదా! మరో సందర్భంలో కూడా ఎలా నొచ్చుకుని ఎంతగా విలపించానో కదా! నా వద్ద లేని ఏదో తినుబండారం పెట్టమని రామలాల ఆనాడు మొరాయించాడు. ఊరడించడానికి చక్కగా దంపిన అటుకులు పెట్టాను. వాటిని నమలేటప్పుడు దానిలోని ఊకచే పాపం కోమలమైన అతడి నాలుక గీరుకుని పోయింది. ఆహా, అప్పుడు నేను పడిన పరితాపం ఇంతింత కాదు. అంతా అతన్ని నా తొడపై కూర్చోబెట్టుకుని కౌసల్యమాత వెన్నమీగడలను పెట్టి నిన్నెంతో నిన్నెంతో గారాబంగా పోషించేది. అట్టి అతి సుకుమారుడివైన నీకు నేనింత తెలివిమాలిన వాడినై నికృష్టమైన ఈ కఠిన పదార్థం పెట్టాను అంటూ విలపించాను. ఇలా అంటూ శ్రీరామకృష్ణులు పూర్వభావావేశ పరవశులై విలపించారు. అపురూపమైన తన వాత్సల్యభక్తి సంజ సంజనీత దివ్యానుభవాలను గూర్చి శ్రీరామకృష్ణులు ఇంకా ఇలా ముచ్చటించేవారు. బాబాజీ వంట చేసి రామలాలా కనిపించకపోవడంతో పరితప్తుడై ఇక్కడికి శ్రీరామకృష్ణుల గదికి వచ్చి రామలాలా గదిలో ఆడుకుంటూ ఉండగా చూసి అభిమానగ్రస్తుడైన బాలుని ఇలా మందలించేవాడు. ఎంతో శ్రమపడి వంట చేసి నీకోసం వెతుకుతూ ఉంటే నిశ్చితంగా నువ్విక్కడ ఆడుకుంటున్నావా? నిన్ను అనటం ఎందుకు? ఇది నీ నైజం. చిత్తానుసారం సంచరిస్తావు. తల్లిదండ్రులను విడనాడి అరణ్యాలకు పోయిన నీకు దయాదాక్షిణ్యాలు ఎక్కడివి? గుండె పగిలి తండ్రి మరణిస్తూ ఉంటే కడసారి చూపుకైనా నువ్వు తిరిగి రాలేదు. ఈ విధంగా నేను కేకలు పెట్టి రామలాలాను తోడుకుని పోయి అన్నం తినిపించేవాడును. రామలాలాకు నన్ను విడిచి వెళ్ళటం ఇష్టం లేక బాబాజీ ఇక్కడ చాలా కాలం ఉండిపోయాడు. ఒకరోజు జటాధారి అంటే బాబాజీ వచ్చి కన్నీరు కారుస్తూ ఇలా చెప్పాడు. రామలాలా తన కృపా విశేషంతో నాకు అత్యంత ప్రియమైన రూపంలో దర్శనం ఇచ్చిన జీవిత పిపాసను తీర్చాడు. అంతేకాక నిన్ను విడిచి రాలేనని చెప్పాడు. నీతో ఆడుతూ అతడు ఇక్కడ హాయిగా ఉండటం కంటే నాకు కావలసింది ఏముంది? అదే నాకు పరమానందం. అతన్ని నీకు అప్పగించి వెళ్తాను. ఇలా అంటూ అతడు రామలాలాను నా వద్ద దిగబెట్టి దక్షిణేశ్వరం విడిచి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి రామలాలా ఇక్కడ ఉండిపోయాడు. ఆత్మార్పణపూర్వకమైన అఖండ తపోధ్యానాల వల్ల భగవంతుడు ప్రత్యక్షమై సామాన్యంగా ఆ ముహూర్తంలోనే అంతర్ధానమైనట్లు మహాభక్తుల చరిత్రలో మనకు కనిపిస్తుంది. కానీ శ్రీరామకృష్ణులు అవిచ్ఛిన్న సాక్షాత్కారం పొందగలగటమే కాక ఉపాస్య దైవాన్ని బిడ్డగా చేసుకుని తనివి తనివితీరా లాలనా పాలనను వనర్చారంటే అదెంతటి అనన్య సామాన్య దివ్యానుభవం! దీనిలోని కీలకం ఏమిటి? భగవంతుని పట్ల ప్రేమ అనబడే నిక్కమైన అనురాగాన్ని పొందగలిగితే ఆయన్ను కట్టివేసే పాశం లభించదన్నమాటే అని శ్రీరామకృష్ణులు వచించేవారు. అన అనిర్వచనీయమైన ప్రేమ స్వరూపుడైన భగవంతుని ప్రేమ ద్వారానే వశం చేసుకోగలమనటం ఎంతో సహజం కదా. శ్రీరామకృష్ణుల జీవిత చరిత్రలోని దివ్య సుందర ఘట్టాల్లో ఉత్తమోత్తమన్య ఉత్తమోత్తమ గణ్యమైన రామలాల వృత్తాంతం లౌకికులకు కేవలం కల్పనగానో శ్రీరామకృష్ణుల చిత్త విభ్రాంతిగానో తోస్తే తోచవచ్చు కానీ తోచవచ్చు కానీ త్రికరణ శుద్ధిగా తాను భగవత్ ప్రాప్తికై లేదా భగవదానుభూతికై ప్రయత్నించిన పరితపించిన తనకెలాంటి దివ్యానుభూతి కలగలేదని గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పగల చెప్పగలవాడెవడు? ఇందుగల దండు లేడని సందేహము వలదు చక్రీ సర్వోపగతుం డెండెందు వెదకి చూచిన నందందే కలడు దానవాగ్రణి వింటే అన్న భక్తాగ్రేసరుడైన ప్రహ్లాదుని మహోపదేశంలోను ఎందెందు వెతకి చూచినా నందందే కలడు అనే దివ్యవాక్కులు మణివిరాజిత సువర్ణాక్షరాలతో లిఖించి గుర్తింపదగ్గ గుర్తింపదగవనడానికి సందేహం లేదు. సాధన కాలంలో తొలి నాలుగేళ్లు పద్దెనిమిది వందల యాభై ఐదు యాభై ఎనిమిది సంవత్సరాల్లో శ్రీరామకృష్ణులు భగవంతుని పట్ల ముఖ్యంగా శాంత దాస్య అపత్య భావాలు అవలంబించి వాటి అన్నింటిలోనూ అఖండ విజయోపేతులయ్యారు. కొన్ని సమయాల్లో శ్రీరామ సుధామాది శ్రీకృష్ణ నేస్తాల సఖ్యభావాన్ని కూడా అనుసరించారు. తర్వాత వాత్సల్య మధుర భావ భావాలనే ప్రేమ ప్రేమామృత సాగరోత్తమ తరంగాల్లో ఓలలాడ అభిలషించారు. స్త్రీయే తల్లి, వాత్సల్యానికి పట్టుకొమ్మ. వాత్సల్య భక్తి సాధింప ప్రయత్నించగానే శ్రీరామకృష్ణుల అంతరంగాన తద తదనుగుణమైన భావపరిణామం కలగసాగింది. అలాంటప్పుడు తన పురుష స్వభావాన్నే మరిచిపోయి మాటల్లోనూ చేష్టల్లోనూ ఆయన అచ్చం స్త్రీలా ప్రవర్తించసాగారు. సు సఖీభావంతో జగజ్జననికి సకలోపచారాలు ఉనర్చారు. ఈ తరుణంలో పద్దెనిమిది వందల అరవై నాలుగో సంవత్సరంలో జటాధారి సాంగత్యం లభించి శ్రీరామకృష్ణుల వాత్సల్య సాధనకు దివ్య మార్గదర్శకమైంది. సాధనలో నిర్వ నిర్విరామ దా సాధనలో నిర్విరామ దీక్షాదక్షులైన శ్రీరామకృష్ణులు అచిరకాలంలోనే అచిరకాలంలోనే మధుర భక్ మధుర భావ భక్తి సాధన చేపట్టారు. జగదీశ్వరునిగా, తన ప్రభువుగా, తల్లిగా, కుమారునిగా, మిత్రునిగా, చివరకు ప్రాణప్రియునిగా భక్తి శాస్త్రోక్తాలైన నానా విధాల భగవంతుని ప్రేమించి స్వవశం చేసుకోవడమే, సకల విధాల దివ్యానందానుభూతి పొందడమే ఆయన పరమ సంకల్పం. ప్రేయసి తన ప్రియుని ప్రేమించేటట్లు ఏ మహోన్నత భక్తి భావంలో భక్తుడు భగవంతుని ప్రేమిస్తాడో ఆ దివ్య భావం శాంత శాంత దాసాధ్యికమైన ఇతర భావాలకు అలవాలమో అదే మధుర భావమని గమనించి ఉన్నాము. ఈ భక్తి భావాలన్నీ మానవ జీవిత మూలాధారమైన ప్రేమను ఆశ్రయించుకుని ఉన్నవి. ఈ భక్తి భావాశ్రయంలో ఒక్కొక్క మెట్టు ఎక్కే కొద్దీ సాధనకు సాధకునకు భగ భగవంతునితో చనువు అతిశయిస్తూ ఉంటుంది. భగవద్వైభవం చేత చేత ఇక అతడు అంతగా ఆకర్షితుడవక ప్రియతమ సంబంధ సంబంధంలోనే ద దమిస్తూ ఉంటూ ఉంటాడు, రమిస్తూ ఉంటాడు. భగవద్వైభవం చేత ఇక అతడు అంతగా ఆకర్ష ఆకర్షితుడవక ప్రియతమ సంబంధంలోనే రమిస్తూ ఉంటాడు. ఈ చనువు, ఈ ఆప్త సంబంధము భక్తుడెందులో జగదీశ్వరుని తన హృదయమే హృదయేశ్వరునిగా ప్రాణప్రియునిగా ప్రేమిస్తాడో అట్టి మధురభావంలో సహజంగా మహోన్నత స్థాయిని అందుకుంటాడు. బృందావన గోపికల శ్రీకృష్ణ ప్రణయ చరిత్ర ఇందుకు మహాజ్వ మహోజ్వలమైన తార్కాణం. ప్రేమావతారం అనదగ్గ శ్రీ చైతన్యుడు, అతడి శిష్యులు మధురభక్తి సాధనను పరిపుష్టం చేసి వ్యాప్తి గావించారు. తాను ఏ సాధనను చేపట్టారో దానిలో అఖండ దీక్ష పూని తద్వినా తద్విధానంలో ప్రతి సూక్ష్మ అంశాన్ని పాటిస్తూ అన్య విషయ విముఖులవ్వడం శ్రీరామకృష్ణుల స్వభావం. ఇదే కదా విజయ కీలకం. మధురభావ సాధనకై స్త్రీ ఉడుపులనన్నిటినీ ఆయన మధురను అడిగి పుచ్చుకున్నారు. సముచిత సువర్ణాభరణాలను, స్త్రీ పాత్రధారణలో నటులు ధరించే కేశకలాప కలాపాన్ని సైతం మధురు సమకూర్చాడు. ఇక శ్రీరామకృష్ణుల శ్రీకృష్ణ ప్రేర ప్రేమోన్మత్త గోపిక గోపికా జీవితం ప్రారంభమైంది. శ్రీకృష్ణుని తన తమ భర్తగా వనరింపమని బృందావన గోపికలు కాత్యాయని దేవుని ప్రార్థించినట్లు శ్రీరామకృష్ణులు జగజ్జననిని అందుకే ప్రార్థించారు. ఈ సమయంలో ఆయన ఆయన తరచూ పరిచారికగా రాధాకృష్ణులను సేవించారు. తమ దివ్య భావపరిణామం వేషభాషల్లో ఈ విధంగా ప్రతిబింబింపగా శ్రీరామకృష్ణులు అచ్చం స్త్రీలా ప్రవర్తిస్తూ ఉండు ఉండే ఉంటే శ్రీరామకృష్ణులు అచ్చం స్త్రీలా ప్రవర్తిస్తూ ఉంటే మధురు కుటుంబ స్త్రీలు ఆయనను తమలో ఒకరినిగా పరిగణించారనడం అబ్బురం కాబోదు. మధురు గృహంలో ఒకానొక దుర్గాపూజ మహోత్సవ సందర్భాన్ని శ్రీరామకృష్ణులు పట్టుచీర ధరించి దివ్య దివ్యభర భరణభూషితులై స్త్రీ జన పరివేష్టితులై దేవి సఖీభవ నిమగ్నులై దేవికి వింజామరం విసురుతూ ఉంటే ఆ దృ ఆ దృశ్యం ఎంతో దర్శనీయమై విరాజిల్లినది. చిరపరిచితుడి చిరపరిచితుడై ఉన్న మధురు ఆ సమయంలో శ్రీరామకృష్ణుల ఆ స్త్రీ రూపం చూసి గుర్తించలేక పూజానంతరం తన భార్యను అడిగి తెలుసుకుని, ఆహా, స్వయంగా వ్యక్తం చేసుకుంటేనే గాని చిన్న విషయాల్లో కూడా బాబును మనం తెలుసుకోలేం బాబాను మనం తెలుసుకోలేం కదా అని ఆశ్చర్యచకితుడయ్యాడు. ప్రాణవల్లభుడైన శ్రీరామ్ శ్రీకృష్ణుని సమాగమనానికై శ్రీరామకృష్ణులు మహాపరితాపం చెందసాగారు. బాల్యంలోనే ఆయన శ్రీకృష్ణ సంసర్గాన్ని ఎలా ఆకాంక్షించారో పాఠకులకు జ్ఞప్తి ఉండవచ్చు. ఇప్పుడు ఆ ఆకాంక్ష వేయింతలైంది. రోజులు నెలలు గడుస్తున్నవి. విరహవేదన దుర్భరమైంది. అన్నపానాలు మరిచి అహర్నిశలు ఆయన విలపించేవారు. శ్రీకృష్ణ సందర్శన శ్రీకృష్ణ సందహ సందర్శన మహోత్కంఠ క్రమంగా ప్రేమోన్మాదంగా పరిణమించింది. మనోవ్యధకు తోడు శరీరమంతటా తీవ్రమైన మంట. అదెంతటి మహాపరితాపమో కానీ రోమకూపాల నుండి సూక్ష్మమైన రక్తబిందువులు స్రవించసాగాయి. ఒక్కొక్కప్పుడు శరీరంలోని కన్నీళ్ళన్నీ ఒక్కొక్కసారి శరీరంలోని కీళ్ళన్నీ పట్టుతప్పిపోయినట్లు ఉండేవి. పరితాప తీవ్ర తీవ్రత చేత ఇంద్రియ వ్యాపారాలన్నీ కట్టుబడిపోగా శరీరం శవప్రాయంగా కానవచ్చింది. తన వినిర్మల ప్రేమచేత శాశ్వతంగా శ్రీకృష్ణుని తన వశం చేసుకున్న శ్రీ రాధాదేవి అనుగ్రహంతో గాని శ్రీకృష్ణ దర్శన భాగ్యం లభించదని శ్రీరామకృష్ణులు తదేక భక్తితో ఆమెను ప్రార్థింపసాగారు. అచిరకాలంలోనే లభించిన శ్రీ రాధా దర్శనం గురించి ఆయన ఇలా చెప్పేవారు. శ్రీకృష్ణ ప్రేమనే తన సర్వస్వం త్యజించిన శ్రీ శారదాదేవి శ్రీ రాధాదేవి మహనీయ మూర్తిని నిరుపమానంగా నిరుపమానం పవిత్రం ఉజ్వలమైన ఆమె రూపమాధురిని వర్ణించడం అసాధ్యం. నాగకేసరి పుష్పాల పచ్చని పుప్పడిలా ప్రకాశిస్తూ ఉంది ఆమె మేనికాంతి. పూర్వం సీతాదేవిలా ఇప్పుడు రాధాదేవిని కూడా సాక్షాత్కారానంతరం తన శరీరంలో జొచ్చి లీనమైనట్లు శ్రీరామకృష్ణులకు అనుభూతమైంది. ఇక ఆయనకు తానే రాధగా తోచసాగింది. నిరంతరం రాధాధ్యానం ఆయన ఆయన వ్యక్తిత్వాన్నే అదృశ్యం చేసి శ్రీ శ్రీరామకృష్ణులను అపార రాధగా పరిణమింపచేసింది. అపారం అగాధం మహాజ్వలమైన రాధాదేవి శ్రీకృష్ణ ప్రేమానురాగాలు శ్రీరామకృష్ణులలో అభివ్యక్తమై మహాభావం ఆయనలో రూపుదాల్చింది. తన మహాభావ అనుభవాలను గురించి కాలాంతరంలో ఆయన ఇలా పేర్కొన్నారు. ఆ అనుభూతికి ముందు ఎంతటి ఎంతటి దుర్భర వేదనో తర్వాత అంతటి పరమానందం. మహాభావం అంటే ఈశ్వరభావవేశ పరవ పరవశత్వం. అది మన శరీరాలను ఉరువు తొలగించి వేస్తుంది. పెద్ద ఏనుగు పూ పూరిపాకలో దూరినట్లయితే పూరిపాక అల్లల్లాడిపోతుంది, కూల్ కూలిపో కూలిపోతుందేమో కూడా. భగవద్విరహమును భగవద్విరహానలం అబ్బా చెప్పనతరం కాదు. ఈ స్థితిలో రూపసనాతనులు శ్రీ చైతన్యుల శిష్యవరేణ్యులు ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా ఆ చెట్టు ఆకులు వాడిపోయేవట. ఆ స్థితిలో మూడు రోజులు శరీర స్మృతి లేకుండా ఉండిపోయాను. కదలలేక ఒక చోట పడి ఉన్నాను. స్మృతి వచ్చాక బ్రాహ్మణి నన్ను స్నానానికి తోడుకుని వెళ్ళింది. కానీ శరీరాన్ని చేత్తో తాకలేకపోయింది. శరీరం మీద దళసరి వస్త్రం కప్పి దానిపై చెయ్యి వేసి పట్టుకోవలసి వచ్చింది. నేల మీద పడుకోగా శరీరానికి అంటుకున్న మట్టి అంతా కాలిపోయింది. ఆ స్థితిలో వీపుగుండా నాగటి కర్ర గుచ్చినట్లు అనిపించింది. ఆ బాధకు తాళలేక చచ్చిపోతున్నాను అన్నట్లు పెడబొబ్బలు పెట్టేవాడిని. కానీ వెనువెంటనే అఖండానందం. పంతొమ్మిది భావాలు ఒకే వ్యక్తిలో వ్యక్తం అవ్వడమే మహాభావం అని భక్తి శాస్త్రాలు పేర్కొంటున్నాయి. వీటిలో కనీసం ఒక్క భావాన్ని పొందడానికి లోకులకు యావజ్జీవితం పడుతుంది. కానీ ఈ శరీరంలో తన శరీరంలో పంతొమ్మిది పూర్తిగా వ్యక్తమైనవి. తాను రాధను అనే భావం పొందుతూ మహాభావ ప్రపూర్ణ ప్రేమానురాగాలతో శ్రీకృష్ణుని ధ్యానిస్తూ శ్రీరామకృష్ణులు అచిరకాలంలోనే తన మహాసాధన ఫలాన్ని పొందారు. శ్రీకృష్ణుడు తన జగన్మోహన రూపంలో సా సాక్షాత్కరించి శ్రీరామకృష్ణుల మనోరథం ఈడేర్చి ఆయనలో లీనమైనాడు ఆయనలో లీనమైనాడు. అప్పుడు సర్వం విష్ణుమయం జగత్ అన్నట్లు చరాచర సకల ప్రపంచం శ్రీరామకృష్ణమయంగా దర్శిస్తూ స్వీయ వ్యక్తిత్వాన్నే మరిచి తాను శ్రీరామకృష్ణుడనే భావం పొందుతూ తను తాను శ్రీకృష్ణుడనే భావం పొందుతూ ఆయన అఖండానంద సాగరంలో ఓల్లాడసాగారు. రెండు మూడు నెలలు ఇలా గడిచిపోయాయి. కొన్ని సంవత్సరాల తర్వాత ఒకానొక రోజు నీలిరంగు గడ్డి పువ్వు పుచ్చుకొని శిష్యులకు చూపుతూ ఆ సాధన కాలంలో కాలంలో దర్శించిన శ్రీకృష్ణుని మేనిఛాయ ఇలా ఉండేది అని చెప్పారు శ్రీరామకృష్ణులు. ఈ దివ్యానుభూతి మాట అలా ఉండగా అంతరావలోకనంలో అంతరావలోకనంలో సంపూర్ పూర్తిగా నిమగ్నమై ఉన్న మహాత్ములకు గడ్డి పువ్వు సైతం ఎంతటి మహోన్నత భావాలను ప్రేరేపిస్తుందో వీరే మ వీరే మట్టిలో మతాన్ని, రాతిలో నీతిని, ప్రతిదానిలో సద్భావాన్ని గ్రహించగలవారు. మధుర మధుర భావానుభవ కాలంలో శ్రీరామకృష్ణులు ఒకరోజు శ్రీమద్ భాగవతం శ్రవణం చేస్తూ ఉండగా శ్రీకృష్ణ పాదారవిందాల నుండి దివ్య తేజోకిరణాలు ప్రబల పాస రూపంలో వెలువడి భాగవతాన్ని పిదప తన వక్షాన్ని భాగవతాన్ని పిదప తన వక్షాన్ని పలుమార్లు తాకుతూ మూడింటిని ముగ్గురు ఏకమే అని దీనిలోని భాగం భావంగా ఆయన విశదీకరించారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర పార్ట్ ట్వెల్వ్ పూర్తయింది. తన నెక్స్ట్ శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర పార్ట్ థర్టీన్ చెప్తాను. Okay friends, bye, thank you.